వ్యాపారం మీది, ప్రచారం మాది. jee1 TV, G songs మరియు jee1 TV YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. 8688495770, 8186051288.
మాదక ద్రవ్యాల నివారణకు అందరూ కలిసికట్టుగా ముందుకు రావాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. ఆదివారం శ్రీకాకుళం నగరంలో చిన్నపిల్లల వైద్య సంక్షేమ సంఘం వారు ఏర్పాటు చేసిన మాదక ద్రవ్యాల వినియోగానికి వ్యతిరేకంగా ఏర్పాటు చేసిన మహాసంకల్పం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మత్తు రహిత సమాజాన్ని ఆవిష్కరించే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడుగులు వేస్తున్నాయని, దీనికి అన్ని వర్గాల వారు సంపూర్ణ సహకారాన్ని అందించాలని కోరారు. మహాసంకల్పం పేరుతో సామాజిక బాధ్యతగా చిన్నపిల్లల వైద్యుల సంఘం వారు ముందుకు రావటం ఎంతో అభినందనీయమని అన్నారు. సమాజాన్ని అంటురోగంలా వ్యాపించిన గంజాయి మహమ్మారిని పూర్తిగా తరిమి కొట్టాలని, ఇందుకు అన్ని వర్గాల వారు సంపూర్ణ సహకారాన్ని అందించాలని ఆయన పిలుపునిచ్చారు. అంతకన్నా ముందు శ్రీకాకుళం నగరంలో ప్రధాన వీధుల్లో మత్తు రహిత సమాజ నినాదాలు చేస్తూ 5K run నిర్వహించారు. అనంతరం నగరంలో 7 రోడ్ల కూడలి వద్ద పెద్ద ఎత్తున మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, వాకర్స్ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
మన భారతదేశంలో కూడా పంజాబ్ లాంటి రాష్ట్రం ఒక తరం అంతా కూడా, యువతరం అంతా కూడా డ్రగ్స్ కి బానిస అవ్వడం వల్ల ఆ స్టేట్ కి ఫ్యూచర్ లేకుండా తయారైంది. అటువంటి డ్రగ్స్ కి బానిస కలిగినటువంటి స్టేట్ మరొక స్టేట్ కాకూడదనే ఆలోచనతో ఎంతో మంది ఎన్నో ప్రయత్నాలు సామాజికంగా అక్కడ వాళ్ళ రాష్ట్రాల్లో చేస్తున్నారు. అలాగే మన రాష్ట్రంలో కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతూ పోలీసులందరినీ కూడా దీని మీద ఒక పెద్ద కార్యాచరణ చేయిస్తూ ముందుకు నడిపిస్తున్నారు. అందులోనే మీరు గత 6 నెలలుగా చూసుంటారు, ఎక్కడ ట్రేడ్ జరిగినా సరే అలాంటివన్నింటినీ కూడా ఆపించి ఎక్కడికక్కడ పట్టుబడినటువంటి గంజాయిని కూడా బయట విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటే దాన్ని అంతటి కూడా ఆపే ప్రయత్నం పోలీసుల ద్వారా కూడా చేశారు. వాళ్ళు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో ఎక్కడా కూడా ఒక్క దగ్గర కూడా డ్రగ్స్ ఇక్కడ వాడకంలో ఉన్నాయనే మాట మన రాష్ట్రంలో, ముఖ్యంగా మన జిల్లాలో ఎక్కడ లేకుండా చేయాలి. దానికి ఈరోజు డాక్టర్స్ అసోసియేషన్ మంచి ప్రోగ్రామ్ చేశారు.
ఈరోజు యువత డ్రగ్స్ బారిన పడుతున్నారు. గంజాయి చాలా ఎక్కువ యూజ్ చేసి చిన్న వయసులోనే వాళ్ళపైన ఎన్నో కేసులు కూడా నమోదవుతున్నాయి. చాలా తప్పిదాలు చేస్తున్నారు. ఎన్నో కేసులు మాకు తెలుస్తున్నాయి. వాటన్నిటిని బారిపడి వాళ్ళ క్యారియర్ని వాళ్ళు నాశనం చేసుకుంటున్న సందర్భంలో మనం వాళ్ళందరికీ ఒక అవేర్నెస్గా ఈరోజు ఈ క్యాంప్ కండక్ట్ చేసినందుకు మీకు అందరికీ హృదయపూర్వకంగా మరొకసారి నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు.
డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, no drugs, no drugs. So మనందరం ఈ క్యాంపెయిన్ ఈ రోజుతో ఇక్కడ ఆపకుండా ఇంకా ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరిని ఈ మత్తు పదార్థాలకి బానిసలు కానీయకుండా మనందరం కాపాడవలసిన బాధ్యత ఉందని తెలియజేసుకుంటూ.